ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు తీరని పగ మలయ పరిసర ప్రాంతంలో మారదేవుడనే ఒక ఐంద్రజాలికుడు ఉండేవాడు అతనికి అనేక మంత్ర విద్యలు తెలుసు కానీ అతను వాటిని ధనార్జనకు వినియోగించక బీదవాడుగానే ఉంటూ వచ్చాడు మారదేవుడికి లవుడనే కొడుకుండేవాడు వాడికి తండ్రి తన విద్యలన్నీ నేర్పించాడు తండ్రిలాగా కాక లవుడికి తన విద్యలతో ధనము కీర్తి గడించాలని తృష్ణ కలిగింది అందుచేత వాడు స్వగ్రామం విడిచి దేశాల వెంబడి బయలుదేరాడు అనేక మంది రాజులు వాడి ఇంద్రజాల విద్యను చూసి మెచ్చుకొని మంచి బహుమానాలు ఇచ్చారు ఇలా దేశాటన చేస్తూ లవుడు తోరణ దేశానికి వచ్చాడు అతను అక్కడి రాజు వద్దకు వెళ్ళి తాను ఐంద్రజాలికుండని తన విద్యతో అనేక మంది రాజులను మెప్పించానని రాజుగారి అనుమతి అయితే ఇక్కడ కూడా ప్రదర్శన ఇస్తానని విజ్ఞాపన చేసుకున్నాడు తోరణ దేశపు రాజుకు లేక ఒక ఏడాది క్రితమే ఒక మగపిల్లవాడు కలిగాడు ఆ పిల్లవాడి జాతకం చూసిన జ్యోతిష్కులు రెండో ఏట ఆ పిల్లవాడికి ఒక ఐంద్రజాలికుడి మూలాన హీనయోగం కలుగుతుందని చెప్పారు అది మొదలు రాజుకు ఇంద్రజాలమన్నా ఐంద్రజాలికులన్నా సింహస్వప్నంగా ఉంటున్నది ఇప్పుడు లవుడు వచ్చి తాను ఇంద్రజాలికుణ్ణని చెప్పగానే రాజుకు దడ పుట్టుకొచ్చింది తన కొడుకు భద్రసేనుడికి రెండో ఏడు ప్రవేశించగానే ఈ ఐంద్రజాలికుడు ఎక్కడినుంచో ఊడిపడ్డాడు వీడి వల్ల తన కొడుకు ఏదో కీడున్నది రాజులా అనుకుని మంత్రితో రహస్యంగా మాట్లాడి ఎలాగైనా ఈ ఐంద్రజాలికుణ్ణి కడతీర్చే ఉపాయం చూడమన్నాడు మంత్రి లవుణ్ణి ఏకాంతంగా పిలిపించి ఇంద్రజాల విద్య అంటే మహారాజు గారికి చాలా ఇష్టం అందుచేత నీకు ప్రత్యేకమైన అతిథి సత్కారం ఏర్పాటు చేయమన్నారు ఇవాళ నువ్వు దివాణంలోని అతిథి గృహంలో రాజుగారి ఆతిథ్యం స్వీకరించు నీ ప్రదర్శనం రేపటికి ఏర్పాటు చేస్తామన్నాడు లవుడు పరమానంద భరితుడై అందుకు సమ్మతించాడు ఆ రాత్రి అతను మంత్రి పెట్టించిన విషాన్నం తిని చనిపోయాడు తెల్లవారే లోపుగా మంత్రి లవుడి శవాన్ని నౌకర్ల చేత రహస్యంగా పాతేయించాడు ఎంత రహస్యంగా జరిగినప్పటికీ ఈ దారుణ హత్య గురించి వార్త పొక్కనే పొక్కింది కొద్ది మాసాలలో అది మారదేవుడి దాకా వెళ్ళింది తన కొడుకును హత్య చేశారన్న మాట నిజమో కాదో తెలుసుకునేటందుకు అతను స్వయంగా బయలుదేరి తోరణ దేశానికి చేరుకున్నాడు లవుడు తోరణకు వచ్చినట్టు తెలిసినవారు ఉన్నారు కాని వాడు అక్కడి నుంచి ఎటు వెళ్లాడో ఏమయ్యాడో చెప్పిన వారు లేరు లవుణ్ణి దివాణానికి అతిథిగా పిలిచి చంపించారన్న వార్త నగరంలో చాలామంది విని ఉన్నారు మారుదేవుడు స్వతహా చాలా మంచివాడు కానీ ఏ కారణమూ లేకుండా రాజు తన కొడుకును చంపించాడని విన్న మీదట అతనిలో పగ రగిలింది అతడు రాజభవనం ప్రాంతంలోనే సంచరిస్తూ రాజకుమారుణ్ణి దాసీలు వనవిహారానికి తీసుకువచ్చినప్పుడు తన విద్యలతో ఆ దాసీలను ఏమార్చి కనికట్టు చేసి రాజకుమారుణ్ణి ఎత్తుకొని తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు అతను ఇంటికి చేరుకొని రాజకుమారుడి దుస్తులు ఆభరణాలు విప్పి ఒక పెట్టెలో పెట్టి ఆ కుర్రవాణ్ణి తన కొడుకులాగే పెంచసాగాడు తోరణరాజు తన కొడుకునెవరో ఎత్తుకుపోయారని తెలియగానే హతాశుడైపోయాడు తాను తీసుకున్న జాగ్రత్త అంతా వృధా అయింది లేక కలిగిన కొడుకు కాస్త పోనే పోయాడు కొడుకు కోసం విలపిస్తున్న రాజుతో మంత్రి మహారాజా విచారించకండి ఏది జరుగుతుందని రాసిపెట్టి ఉన్నదో అదే జరిగింది అబ్బాయిని ఎత్తుకుపోయినవాడు తప్పక ఐంద్రజాలికుడే అయి ఉంటాడు మనం చంపిన కుర్రవాడి తండ్రో దగ్గర బంధువో అయి ఉంటాడు ఇది మనం చేజేతులా చేసుకున్నదేనని నాకు తోస్తున్నది అయినా మన జ్యోతిష్కులు అబ్బాయికి ప్రాణహాని ఉన్నట్టు చెప్పలేదు కొంతకాలానికి మంచి రోజులు వచ్చి అతనే వస్తాడు అన్నాడు లవుడు హత్య చేయబడే నాటికి పదహారేళ్ల వాడు మారుదేవుడు రాజకుమారుణ్ణి పదహారేళ్లు నిండేదాకా పెంచి తన పగ తీర్చుకునే ప్రయత్నం ప్రారంభించాడు అతను రాజపుత్రుణ్ణి వెంట పెట్టుకుని తోరణ దేశానికి వచ్చి ఒక సత్రంలో దిగాడు అతను రాజకుమారుడితో నాయన నువ్వు ఈ పెట్టె తీసుకుని రాజుగారి దర్శనం చెయ్యి నువ్వు పసివాడివై ఉండగా నీ అన్న ఈ తోరణ రాజుగారి ఆతిథ్యం పొందాడు వారు మీ అన్నకిచ్చిన బహుమానానికి బదులుగా ఈ పెట్టెను వారికిస్తున్నట్టు చెప్పి మరీ అన్నాడు రాజపుత్రుడు ఆశ్చర్యంతో నాకొక అన్న ఉన్నాడా ఇంతకాలము చెప్పనేలేదే అన్నాడు ముందు చెప్పినట్టు చెయ్యి తర్వాత మీ అన్న సమాచారం నీకే తెలుస్తుంది అన్నాడు మారదేవుడు రాజపుత్రుడు పెట్టె తీసుకొని రాజుగారి దర్శనం కోసం సభకు వెళ్ళాడు అతను రాజుగారికి నమస్కారం చేసి మహారాజా నేను మారదేవుడనే ఐంద్రజాలికుడి కొడుకుని చాలా ఏళ్ల క్రితం మా అన్న ఇంద్రజాలం చూపిస్తానని వచ్చినప్పుడు మీరు అతనికి ఆతిథ్యం ఇచ్చి మంచి బహుమానమిచ్చారు అందుకు ప్రతి బహుమానంగా మా తండ్రి మీకు పెట్ట ఇవ్వమన్నాడు అంటూ తాను తెచ్చిన పెట్టెను రాజుగారి ముందు పెట్టాడు రాజుగారు పెట్టే మూత తీసి చూడగానే తన కొడుకు కనిపించకుండా పోయినప్పుడు ధరించిన దుస్తులు నగలు అందులో ఉన్నాయి దుఃఖంతోను కోపంతోనూ ఆయనకు మతిపోయినట్టయింది ఆయన ఆవేశంతో కత్తి దూసి తన కొడుకును చంపబోయాడు మంత్రి ఆయనకు అడ్డుపడి తొందర పడకండి మహారాజా ఇవి అబ్బాయి వస్తువులన్నమాట నిజమే కాని ఆ ఇంద్రజాలికుడు అబ్బాయిని నిజంగా చంపి ఉన్నట్టయితే వాటిని అప్పుడే పంపించి ఉండేవాడు ఈ కుర్రవాడు చూడగా అబ్బాయి వయసుగానే కనిపిస్తున్నాడు అన్నాడు మంత్రి రాజుగారి ముందున్న నుంచి వస్తువులను ఒక్కొక్కటే బయటికి తీయగా అట్టడుగున ఒక చిన్న చీటీ ఉన్నది అందులో ఇలా ఉన్నది రాజా నీ కొడుకునే నీవు హత్య చేశావు ఒకనాడు నా కొడుకును చంపినందుకు నేను ఇలా పగ తీర్చుకున్నాను మంత్రి అడ్డుపడి ఉండకపోతే ఐంద్రజాలికుడు ఊహించినట్టుగానే ఆయన తన కొడుకును తానే చంపి ఉండేవాడు రాజు తన కొడుకును కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాల్చాడు ఆయన వెంటనే తన మనుషులను సత్రానికి పంపి ఐంద్రజాలికుణ్ణి పిలిపించి లవుణ్ణి తాను నిష్కారణంగా చంపినందుకు క్షమాపణ చెప్పుకొని అతనికి ఒక మంచి ఈనాం ఇచ్చి తన వద్దనే ఉంచుకున్నాడు